ప్రకాశం జిల్లా కురిచేడు మండలం పొట్లపాడులోని అవధూత శ్రీ గుత్తికొండ రామయోగ స్వామి 114వ వార్షిక తిరునాళ్ళ గురువారం ఘనంగా నిర్వహించనున్నారు. రామయోగిస్వామి జీవసమాధి పొందిన పుష్యబహుళ తదియనాడు తిరునాళ్లను నిర్వహిస్తూ ఉంటారు. ఈ తిరునాళ్ళ ప్రకాశం జిల్లాలోని పొట్లపాడుతో పాటు ఎండ్లూరివారి పాలెం, జువ్విగుంట, నర్సాయిపాలెం, చెన్నంపల్లి, అయ్యం బొట్లపాలెం, బాపట్ల జిల్లాలోని ఏల్చూరు, పల్నాడు జిల్లాలోని న్యూజెండ్లతో పాటు 8 చోట్ల అత్యంత వైభవంగా ఈ తిరునాళ్లను ప్రజలు నిర్వహిస్తారు. కోరిన కోరికలు తీర్చే స్వామిగా ప్రసిద్ధి చెందడంతో ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, బెంగళూరు ప్రాంతాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తలనీలాలు సమర్పించి తమ మొక్కులు తీర్చుకుంటారని ఆలయ ధర్మకర్త చమిడిశెట్టి శ్రీను తెలిపారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు లేకుండా కమిటీవారు ఏర్పాట్లను చేశారు. మూడు విద్యుత్తు ప్రభలతో పాటు కోలాటాలు, వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు ఆ రోజు ఉదయం నుంచి రాత్రి వరకు భారీ అన్నదానం ఏర్పాటు చేశారు. రెండవ రోజు త్రిపుర సుందరీ దేవికి ప్రత్యేక పూజలు, రాష్ట్ర స్థాయి ఎడ్ల పందాలు ఏర్పాటు చేసి బహుమతులు అందించనున్నట్లు ధర్మకర్త తెలిపారు. తిరునాళ్ల రోజైన గురువారం ఉదయం యోగి తాతకు పొంగళ్లు నిర్వహిస్తారు. రెండవ రోజు తెల్లవారు జామున యోగయ్య స్వామి ఉత్సవ విగ్రహంతో గ్రామోత్సవం నిర్వహిస్తారు. మూడవ రోజు గురు పూజోత్సవంతో తిరునాళ్ల ముగుస్తుంది. సుదూర ప్రాంతాల నుంచి వేల సంఖ్యలో భక్తులు వచ్చి మొక్కుబడులు చెల్లించుకుంటారు.